ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీకు శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమును ఒక వచనాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము ముప్పై మూడో కీర్తన పద్నాలుగో వచనాన్ని ధ్యానం చేసుకుందాం. తానున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూస్తున్నాడు. మరలా చదువుతున్నాను. తానున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు. ఇది ముప్పై మూడవ కీర్తన నుంచి మనము చదువుకుంటున్నటువంటి మాట. ఇక్కడ దేవుని యొక్క ఉద్దేశాన్ని, దేవునికి ఉన్నటువంటి ఆ ఉన్నతమైనటువంటి గొప్ప శ్రేష్టమైనటువంటి ఆలోచన విధానాన్ని ఈ వాక్యము బయలుపరుస్తూ ఉంది. తానున్న స్థలములో నుండి అనగా దేవుడున్న స్థలం ఏంటి అనగా పరలోకం. పరలోకంలో నుండి భూలోక నివాసులు అందరి వైపు చూస్తున్నాడంట ఆయన. అంటే సృష్టి ప్రారంభించినప్పటి నుంచి ఇప్పుడు మన వరకు కూడా ప్రతి మనిషి కూడా ఆయన యొక్క కనుదృష్టిలోంచి తప్పించుకోలేడు. చూస్తున్నాడంటే అర్థం ఏంటంటే ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు కాదండి. మనం ఎంతకాలం అయితే బ్రతుకుతున్నాం ఈ భూమి మీద, ప్రతిరోజు ఆయన మనల్ని చూస్తున్నాడు. ఆయన చూస్తున్నప్పుడు కొంతమంది నీతిమంతులుగా కనబడుతున్నారు, కొంతమంది బలహీనులుగా కనబడుతున్నారు, కొంతమంది తమను తాము బలపరుచుకుని దేవునిలో భయంకరంగా కొనసాగుతున్నారు. అయితే దేవుడు ఎందుకు చూస్తున్నాడంటే ఒక దినాన్ని ప్రతిఫలం ఇస్తాడు ప్రతి మనిషికి. ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంటుంది కదా, నీతిమంతుడైన వాడిని ఇంకా నీతిమంతుడుగా ఉన్నామో, అన్యాయం చేయవాడిని ఇంకా అన్యాయం చేయనేమో, పరిశుద్ధుడైన వాడిని ఇంకా పరిశుద్ధునిగా ఉండేమో, నేను వచ్చి వారి వారి క్రియలు చొప్పున జీతం ఇస్తానంటున్నాడు కదా. అందుకనే ఆయన ప్రతి ఒక్కరిని చూస్తున్నాడు ప్రియమైన వాళ్ళ. అలాగే ఆదికాండం ఏడో అధ్యాయంలో కూడా యెహోవా భూమి మీద అంట నరులను పరిశీలించినప్పుడు ఒక వ్యక్తి నీతిమంతుగా కనబడ్డాడంట. అతనే నోవాహు ప్రియమైన వాళ్ళ. అంటే దేవుడు ఎప్పటి నుంచి చూస్తున్నాడు? సృష్టి ప్రారంభించినప్పటి నుంచి కూడా చూస్తూ ఉన్నాడు ఆయన మనల్ని. ఆయన మనల్ని చూస్తున్నప్పుడు మనం ఆయన సన్నిధిలో ఎలా ఉండాలంటే నిర్దోషులుగా, నిందారహితులుగా ఉండాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఏడో వచనంలో ఉంది కదా ఆది కాండంలో, యెహోవా అంటున్నాడు, ఈ తరం వాళ్ళు నీవే నా ఎదుట నీతిమయుండుట చూచితిని. అలాగే ఆరో అధ్యాయం పన్నెండో వచనం, ఆది కాండం ఆరో అధ్యాయం పన్నెండో వచనం, దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయిండెను, భూమి మీద సమస్త శరీరములు తమ మార్గములు చెరిపివేసుకునిండిరి. భూలోకం చూస్తున్నాడంటే లోకాన్ని కాదు చూసేదైనా, మనుషులు చూసినప్పుడు అంటే మనుషులు చెడిపోయి ఉన్నారంట. చెడిపోయిన మనుషులకు ఆ దినాల్లోనే తీర్పు జరిగింది. ఆ తీర్పు జరిగిన తర్వాత నీతిమంతుడైన నోవాహు ద్వారా మళ్ళా ఈ భూమి మీద మానవ నిర్మాణం జరిగింది ప్రియమైన వాళ్ళారా. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆ దినాల నుంచి ఈ దినాల వరకు ఆయన నరులను పరిశీలిస్తూ ఉన్నాడు. పరిశీలిస్తున్నప్పుడు కొంతమంది నీతిమంతులుగా పరిశుద్ధులుగా కొనసాగుతున్నారు, కొంతమంది నీతిమంతులుగా నటిస్తున్నారు, కొంతమంది మేము దేవుని నమ్ముకున్నాం, మేము ప్రార్థనా పరులమని ఎవరికి వాళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ ప్రతిఫలం ఇచ్చేది ఒక దినాన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు చూస్తున్నాడు. చూస్తున్నప్పుడు చాలామంది ఆయనకు దొరికిపోయారు. ఇప్పుడు ఎలీషా దగ్గర గెహాజీ ఉన్నాడు. ఎలీషా వద్దనుకున్నవన్నీ కూడా గెహాజీ వెళ్ళి తెచ్చుకోవాలనుకున్నాడు. అప్పుడు ఎక్కడికి వెళ్ళావంటే నేను ఎక్కడికి వెళ్ళలేదే అన్నప్పుడు ఎలీషాకి గెహాజీ ఎక్కడికి వెళ్ళాడో తెలీదా? నా మనసు నీతో రాలేదా నువ్వు వెళ్ళిన చోటకి? లేక నా కన్నులు నీతో రాలేదా నువ్వు వెళ్ళిన చోటకి? అంటే చూసింది ఎలీషా కాదండి, దేవుని కన్నులే గెహాజీని చూసినాయి. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విషయాలు చదువుతున్నప్పుడు మనకి భయం కలగాలి, భక్తి కలగాలి. ఏంటంటే ఉదయం లేచింది మొదలు ఇరవై నాలుగు గంటలు ఏం చేస్తున్నావంటే దేవుడు చూస్తున్నాడు. పవిత్రంగా ఉంటున్నావా, అపవిత్రంగా ఉంటున్నావా, క్రమంగా ఉన్నావా, అక్రమంగా ఉన్నావా, ప్రభువులో కొనసాగుతున్నావా, నిష్టాన్ని కొనసాగించుకుంటున్నావా, ఇవన్నీ దేవుడు పరిశీలన చేస్తున్నాడు. ఆయన పరిశీలన చేసినప్పుడు నోవాహు వలె నువ్వు కనపడాలి, ఈ తరం వాళ్ళు నువ్వే ఎదుట నీతిమంతుడిగా కనపడ్డావు. కనుక సహోదరి సహోదరులారా, ఆయన సన్నిధిలో మనం కనిపెట్టుకునే కృపకు పాత్రలు కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ అంత్యకాల దినాలు, అపాయకరమైన దినాలు, దేవుని రాకడ దినాలు జీవిస్తూ ఉన్నాం. మన ఆత్మ సంబంధ జీవితం దినదినం వృద్ధి చెందాలి, దినదినము వర్ధిల్లాలి, కానీ దిగజారిపోకూడదు ప్రియమైన వారులారా. ఎందుకంటే ఆయన మనల్ని పరిశీలిస్తున్నాడు. పరిశీలిస్తున్నప్పుడు ప్రభువుని కనపరిచేలాగా నీ ప్రవర్తన నా ప్రవర్తన ఉండాలని ప్రభు పేట మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఎందుకంటే ఒక దినాన్ని ఆయన మనకి తీర్పు తెచ్చిపోతున్నాడు. ఆ తీర్పులో నీతిమంతులుగా పరిశుద్ధులుగా ఆయన ఎదుట మనం నిలబడాలి. అట్టి కృప మనందరికీ ఆయన దయచేయను గాక. ఆమేన్. పరిశుద్ధుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, మీకు మహిమను ఘనతను ప్రభావం ఆరోపిస్తున్నాం. మాతో మాట్లాడి మీ లేఖనాలు బట్టి వందనాలు. మమ్మల్ని ప్రతిరోజు చూస్తున్నాం నాయన, పరిశీలిస్తున్నాం ప్రభు. మీరు ఆ రీతిగా పరిశీలించినప్పుడు మేము నీ సన్నిధిలో నీతిమంతులుగా నిందారహితులుగా ఉండేలాగా సహాయం చేయండి. వాక్యాన్ని బిడ్డలందరినీ దీవించి బలపరిచి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి మీ అందరినీ దీవించును గాక.